Hi friends, welcome back to our channel. మీరు చూస్తుంది సత్యం ఓలేటి యూట్యూబ్ ఛానల్. ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? అందరూ భోజనాలు చేశారండి? అందరికీ ముందుగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ప్రతి మనిషి జీవితంలో ఒక మంచి స్నేహితుడు ఉంటాడు. ప్రతి వ్యక్తి జీవితంలో చిన్ననాటి బాల్య స్నేహితులు ఉంటారు. చదువుకునేటప్పుడు క్లాస్మేట్లో చదివే మనతో పాటు చదివే మనతోటి మన స్నేహితులు ఉంటారు. ఉద్యోగంలో స్నేహితులు ఉంటారు. ప్రతి మనిషి జీవితంలో ఒక స్నేహితుడు అనేవాళ్ళు ఉంటారు. నా జీవితంలో కూడా చాలామంది స్నేహితులు ఉన్నారు. నన్ను ప్రోత్సాహపరిచిన స్నేహితులు ఉన్నారు, ముందుకు నడిపించిన స్నేహితులు ఉన్నారు. స్నేహం చాలా గొప్పది. అందుకే మీ అందరికీ ముందుగా అడ్వాన్స్డ్గా friendship day, happy friendship day. మంచి స్నేహం చేయండి. కొంతమంది స్నేహాలు ఉంటాయి, చెడగొట్టే స్నేహాలు ఉంటాయి, పాడు చేసే స్నేహాలు ఉంటాయి. వాటిని కనిపెట్టి మంచి స్నేహం చేసి మేలైన దారిలో నడవండి.
మీ ఫ్రెండ్ నేమ్ కామెంట్లో మీ ఫ్రెండ్ నేమ్ కామెంట్ లేదండి.
అడ్వాన్స్డ్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. లైక్ చేసినందుకు చాలా thank you. Comment చేయండి, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అందే.
కొన్ని సందర్భాల్లో మన జీవితాల్లో మనం స్నేహం చేసేటప్పుడు స్నేహితుడు గాయపరుస్తాడు. అది నిజమైన స్నేహం. గాయపరిచే స్నేహితుడిని ఎప్పుడు వదులుకోమాకండి. మనం మేలు కోరేవాడు అనమాట అతడు. ఎనీహౌ వచ్చి ఇంగ్లీష్ మాట్లాడుతున్నా, ఏమనుకోమాకండి. అడ్వాన్స్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మంచి స్నేహం. నా సబ్స్క్రైబర్లందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. లైవ్లోకి వచ్చిన వారందరికీ కూడా అడ్వాన్స్డ్ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. మన స్నేహం ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటున్నాను. మీరు లైవ్లోకి వచ్చిన మీరందరూ ఏ ఊరు, ఎక్కడ, ఏ ప్రాంతంలో వారందరికీ కామెంట్ చేయండి ప్లీజ్. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకేంటండి విశేషాలు? భోజనాలు చేశారు అందరూ? భోజనాలు అయినాయండి అందరే? వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. MRCR7 hi అండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి సార్. హాయ్ అండి, hi hi. CR7 sir Dubai. అమ్మో, నా వీడియోలు దుబాయ్ దాకా వెళ్ళిపోయినాయా? Thank you అండి, thank you. Happy friendship day అండి. వీడియో లైక్ చేసినందుకు చాలా thank you. నా ఛానల్ కన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే కన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కాదు కాదు, ఆంధ్రప్రదేశ్. ఓకేనండి. ఇక్కడ దుబాయ్ అని రాసి ఉండేసరికి అట్లా కొన్ని దుబాయ్నా?
100 రూపీస్ ఫోన్పే చెయ్యి బ్రో. <laughs> ఓకేనండి, చేద్దాం. జీతం రానివ్వండి, రేపేలాండి వస్తుంది కదా జీతం, చేద్దాం. హాయ్ అండి, welcome back to our channel. మీరు చూస్తుంది సత్యం ఓలేటి యూట్యూబ్ ఛానల్. అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. Thank you అండి, thank you. అందరూ భోజనాలు చేశారండి? లైక్ చేయండి సార్, వీడియో లైక్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ కోరుకుంటున్నాను. హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్, హలో, నమస్తే, welcome welcome welcome, స్వాగతం సుస్వాగతం. సత్యం ఓలేటి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. నా ఛానల్ కానీ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి.
ప్యానల్లో ఉన్న వాళ్ళందరూ భోజనాలు చేశారండి? భోజనాలు అయిపోయినాయి అందరి. Hi hi. Dubai కాదు, ఆంధ్రప్రదేశ్. 100 ఫోన్పే చెయ్యి బ్రో. ఓకేనండి, చేస్తాను. Welcome back to our channel Satyam Oleti YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఏం చేస్తున్నారని అందరూ బాగున్నారా? నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి సార్, లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి. హాయ్, హలో, నమస్తే, స్వాగతం, సుస్వాగతం. సత్యం ఓలేటి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. అడ్వాన్స్డ్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. మంచి స్నేహం చేద్దాం అందరం. హాయ్ అండి, welcome back to our channel Satyam Oleti YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తుంది లైవ్. అందరికీ అడ్వాన్స్డ్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. ఎట్లాగున్నారు అందరూ? బాగున్నారా? భోజనాలు అయినాయండి? నిద్రపోయే టైంలో కూడా లైవ్లోకి వచ్చినందుకు చాలా thanks, thank you very much.
నా లైవ్ చూస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. మీరు ఒక లైక్ ఇస్తే నేను చాలా సంతోషపడతాను. Please like. Hi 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 అండి. లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి సార్. మీరు లైక్ చేస్తే అనేకులకు వీడియో అనేకులకు వెళ్తుంది. మీ సపోర్ట్ కోరుకుంటున్నాను. లైక్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, welcome back to our channel, me Satyam Oleti YouTube channel. స్వాగతం, సుస్వాగతం. లైవ్లోకి వచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. మీరు ఈ లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు అంటే కామెంట్ చేయండి ప్లీజ్. మాది వచ్చేసి విస్సన్నపేట, ఆంధ్రప్రదేశ్, ఎన్టీఆర్ జిల్లా. మీరు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారంటే కామెంట్ చేయండి ప్లీజ్. మాది విస్సన్నపేట అండి, ఎన్టీఆర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. హాయ్ అండి, welcome back to our channel Satyam Oleti YouTube channel. ఒక లైక్ ఇవ్వండి సార్, ప్లీజ్ లైక్. నా ఛానల్ కానీ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. కామెంట్, మీరు ఎక్కడి నుంచి ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి ప్లీజ్.
అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఫోన్ ఏది? Welcome back to our channel Satyam Oleti YouTube channel. స్వాగతం సుస్వాగతం. ఏం చేస్తున్నారా? ఛానల్ లైక్ చేయండి సార్, ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో మెసేజ్ చేయండి. హాయ్ అండి, లైక్ చేయండి సార్, వీడియో లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేస్తే మీ ద్వారా అనేక మందికి వీడియో వెళ్తుంది, అప్డేట్ అవుద్ది. మీరు లైక్ చేయండి ప్లీజ్. హాయ్ అండి, welcome back to our channel, me Satyam Oleti YouTube channel. అందరికీ ముందుగా అడ్వాన్స్డ్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నా ఛానల్ కానీ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. హాయ్ అండి, welcome back to our channel Satyam Oleti YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు లైవ్ ఎక్కడి నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి సార్, ప్లీజ్ కామెంట్.
సార్ చూస్తున్న మీరిద్దరూ లైక్ చేస్తే 5 లైకులు అవుతాయండి. ఇంకొక 5 వస్తే నాకు 10 లైకులు సరిపోతాయి ఈ పూటకే. లైక్ చేయండి సార్.
పేపర్ కవర్లో.
ఫోన్ గ్లాస్ మీద ఇట్లా 2 సార్లు కొడితే లైక్ అయిపోద్దండి. మీరు పెద్ద కష్టపడాల్సిన పని ఏమి ఉండదు. ఇట్లా 2 సార్లు అంటే లైక్ అయిపోద్ది అది. మీరు పెద్దగా కష్టపడాల్సిన పని కూడా ఏమి ఉండదు లైక్ చేయడానికి. ప్లీజ్ లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు thank you sir, ఒక లైక్ చేశారు, thank you very much. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అందే కామెంట్ చేయండి ప్లీజ్. మీరు చూస్తుంది సత్యం ఓలేటి యూట్యూబ్ ఛానల్ అండి. ఈ ఛానల్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి మనిషికి ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఇంటికి కావాల్సిన కలప ఏదైతే ఉందో అదే మన ఛానల్ ద్వారా ఇద్దాం. నరేంద్ర, ఏంటి విశేషాలు?
ప్రేమ పండుగ మాట్లాడుకుంటే డిస్టర్బ్ చేశానా?
లేదు లేదు, నేనే లైవ్లో ఉన్నా.
ఐదు.
రెండే పెట్టావేంటి మరి?
లెక్కేసుకొని వచ్చాను నేను.
3 ఇచ్చాడండి.
సెలెక్ట్ చేసిన ఇది మళ్ళీ మాస్టర్
నేరేడుకాయలా?
కాదు, దాచేకాయలు.
హాయ్ చెప్పి అందరికీ, happy friendship day చెప్పి.
Hi, happy friendship day.
సరిపోయారు.
ఒక కాయ ఇచ్చాడండి, 3 కాయలు. మళ్ళీ అబద్ధం ఎందుకు లేదు కానీ 3 కాయలు ఇచ్చాడు ఫ్రెండ్షిప్ డే చెప్పి.
జబర్దస్త్ ఉంది. ఏమైంది? నేను మాట్లాడాలి ఇప్పుడు. ఇంకా బాయ్ చెప్పు కదా, మనం మాట్లాడాలి కదా ఇప్పుడు.
ఏం మాట్లాడాలా?
మీ చెల్లి కూడా ఏంటి ఎక్కడ దాకా వచ్చి అది స్టార్ట్ అయిపోయింది.
మాట్లాడేది ఏంది దాని గురించి? ఆమె వచ్చిందిలే సంతకం పెట్టడానికి.